కాబట్టి మనము మనుషులను అటాక్ చేయడము, వారి మాటలను లక్ష్య పట్టక, ఇది అపవాది యొక్క స్వరం కదా, ఇది అపవాది వారిని వాడుకొని నన్ను అటాక్ చేస్తున్నాడని నువ్వు గ్రహించినప్పుడు నువ్వేం చేస్తావంటే, నీవు దేవుడు చూపించిన ఆ స్థానానికి నువ్వు ఎదగడానికి నీకు బలం వస్తుంది, నీకు శక్తి వస్తుంది అనమాట. బలము, శక్తి పొందుకుంటావు. హల్లెలూయా. సో అపవాది అంత ప్లాన్ ఏంటి? మనల్ని ఎందుకు శోధిస్తూ ఉంటాడు? మనల్ని ఎప్పుడు చూసినా మనల్ని బాధలలో కృంగదీసి మనల్ని కిందికి ఎందుకు లాగాలనుకుంటున్నాడు అంటే, అపవాది దేవుడు మనల్ని ఏ మహిమలో, ఏ స్థాయిలో దేవుడు మనల్ని పెట్టాలనుకుంటున్నాడు, ఉన్నతమైన స్థాయిలో మనల్ని సృష్టించాడు. సో ఆ స్థాయికి ఎదగకుండా చేయాలని వాడనుకుంటాడో, దేవుడి కోరిక ఏంటంటే మనల్ని అభిషేకించి ఆ స్థాయిలోకి మనల్ని తీసుకెళ్ళాలి అనేది దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. హల్లెలూయా. సో కాబట్టి మనం ఈ లోకంలో వస్తున్న టెంప్టేషన్స్, లోకంలో వస్తున్న శ్రమలను, మనుషుల ద్వారా మనకు కలుగుతున్న పర్సిక్యూషన్స్, మనుషులు మనల్ని టార్గెట్ చేసి మనల్ని కృంగదీయాలనుకుంటున్నప్పుడు మనం మనుషుల మీద యుద్ధం చేయకుండా ఆ యుద్ధాన్ని దేవునికి అప్పగించినప్పుడు దేవుడే మన పక్షాన వారితో పోరాడతాడు. అపవాది యొక్క క్రియలను మనం లయం చేస్తామండి. ఎప్పుడన్నా ఒకరు మనల్ని ద్వేషిస్తున్నప్పుడు మనం వారిని ప్రేమతో వారిని జయించాలి, ప్రేమించాలి వారిని. అందుకే దేవుడు ఏమంటాడంటే, మిమ్మల్ని ద్వేషించే వారిని ప్రేమించమంటాడు, మరి మిమ్మల్ని శపించే వారిని దీవించమంటాడు. సో ఇలా మనం ఈ యొక్క యుద్ధాన్ని మనము దేవుని యొక్క సన్నిధానంలో మరి దేవునికి మన యుద్ధాలను అప్పగించినప్పుడు దేవుడే మన పట్ల పోరాడి మనము ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి తొందరగా, అంటే మనము సమయాన్ని వృధా చేసుకోవద్దు. మనుషులతో పోరాడి, మనుషులతో వాదన పెట్టుకొని, మనుషులతో మనము పోరాడుకుంటూ మన సమయాన్ని వృధా చేసుకోకుండా దేవుడు మనల్ని ఏ మహిమలో అయితే సృష్టించాడో, ఏ లెవెల్కి అయితే హయ్యర్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నాడో ఆ హయ్యర్ లెవెల్కి ఎదగాలి అంటే మనము దేవుని యొక్క వాగ్దానాల మీద కేంద్రీకరించి దేవుని యొక్క మాట మీదనే మనము మనల్ని మనం కట్టుకోవాలి. హల్లెలూయా. మనం అభిషేకంలో ఎదగాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. Praise the Lord.